A silk, A silks, A silks Surat factory sale ఇప్పుడు మన లాలాపేట గుంటూరులో వచ్చేసిందండి. సో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారండి? షాప్స్ వాళ్ళకి, రీసెలర్స్ వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనొచ్చండి. సో మీరు బిజినెస్ చేయాలంటే ఇప్పుడు టెన్షన్ పడకుండానే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకుంటే, సో బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ చేయించి మరి మనకైతే చక్కగా లోన్ కూడా ఇస్తున్నారండి ఏఏ సిల్క్స్ వాళ్ళు. హ్యాపీగా మీరు కలెక్షన్స్ గ్రాబ్ చేసుకోవచ్చు, బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు అండి. సో ఇప్పుడు మనకి ఏఏ సిల్క్ లో 100 రూపీస్ నుంచి 10,000 రూపీస్ వరకు కూడా కలెక్షన్ అయితే ఉంది. సిల్క్ శారీస్, జార్జెట్, ఫ్యాన్సీ, బెనారస్ పట్టు శారీస్, అలాగే మనకి work saris, designer collection, catalogue collection, ఇలా ఒక్కటని కాదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి వైడ్ రేంజ్ లో వేలల్లో లక్షల్లో శారీస్ కలెక్షన్ అయితే ఏ సిల్క్ వాళ్ళు సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి అయితే ఇస్తున్నారండి. చాలా అంటే చాలా లో రేంజ్ లో ఇస్తున్నారు. మీరైతే మంచి మార్జిన్ తో సో కలెక్షన్స్ సేల్ చేయవచ్చండి. సో హ్యాపీగా విజిట్ అవ్వండి. ఈ నవంబర్ 15th న మనకి గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ ఉందండి. 10 AM కి లాలాపేట్ గుంటూరు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉంటదండి మనకైతే ఏ సిల్క్. సో చూసారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా విజిట్ చేసేయండి. ఈ గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీకి ఏ సిల్క్స్ కి తప్పకుండా విజిట్ అవ్వండి. బాయ్ అండి.